అందరికీ నమస్తే అండి, welcome to netitharammaguva channel. Friends, ఈరోజు మీకు ఒక దగ్గరికి తీసుకెళ్తాను. డబ్బులు ఇంట్లో కూర్చొని ఎట్లా సంపాదించుకోవచ్చు, వాళ్ళు ఎట్లా సంపాదిస్తున్నారు పెట్టుబడి లేకుండా చూపిస్తాను. అంతకంటే ముందు ఇప్పుడు ఏం చేద్దామంటే ఛాయ్ తాగేసి పోదాం. ఇంకా టీ అలవాటు అయిపోయింది, డైటింగ్ స్టార్ట్ చేసిన తర్వాత తాగకపోతే మనసున పడతలేదు. ఇప్పుడు ఈవినింగ్ అవుతుంది, టీ అయితే పెట్టుకుందాము. టీ పెట్టుకుని తాగేసి మెల్లిగా వెళ్దాము. సో ఇది ఎక్కడ చేస్తున్నారు ఇవన్నీ మీకు ఎక్కడ చూపిస్తున్నా అంటే మా ఇంటికి రెండో వీధి అండి, అంతే, అంటే ఇంటికి దగ్గరలోనే. సో ఎప్పటి నుండే చేస్తున్నారు, కానీ ఎప్పుడు చేద్దాం అనుకుంటా వీడియో, అది మీకు చెప్పాలి, చాలా మందికి యూజ్ అవుతుంది అనుకుంటా, కానీ ఎప్పుడు కుదరదు. ఎందుకంటే వచ్చిపోయే దారిలో కనపడుతూనే ఉంటారు వాళ్ళు చేసేది. ఇది వాళ్ళు నిన్న మొన్న చేస్తలేరు, చాలా సంవత్సరాల బట్టి చేస్తున్నారు. కొన్ని సంవత్సరాల బట్టి వాళ్ళు ఇంట్లో కూర్చొని డబ్బులు సంపాదిస్తున్నారు. బయటికి వెళ్తే కూడా అంత సంపాదించలేరు, అంత సంపాదిస్తున్నారు. ఎట్లా ఏంది అని మీకు చూపించాలి కదా, చూపించి వాళ్ళతో కూడా మాట్లాడిపిస్తాను. సో మీరు కూడా ఎవరన్నా workfromhome కావాలి పెట్టుబడి లేకుండా అనుకుంటున్నారు, మంచిగా ఇది ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి, సరేనా? హైదరాబాద్ ఉండేటోళ్ళకైతే ఇది, ఎందుకంటే ఇది హైదరాబాద్లోనే ఉంది కాబట్టి ఇక్కడ వాళ్ళకైతే నేను చెప్పగలను. సో వాళ్ళు ఈ వర్క్ మరి వేరే డిస్టిక్లకి ఇస్తారా అంటే నాకైతే తెలియదండి. సో చూద్దాం, మీ కామెంట్స్ చాలా చేసారనుకో వాళ్ళని అడిగి వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను ఆ సార్ది నేను, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మరి ఇప్పుడైతే నేను ఛాయ్ తాగాలి. ఇంకా ఛాయ్ పెట్టుకున్నా కదా, అది మసలంగానే టీ తాగేసి వెళ్దాం. మళ్ళీ ఇంకెళ్దాం పదండి, మీకు చూపిస్తా ఎట్లా డబ్బులు సంపాదించుకోవచ్చు అని. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇవన్నీ పేపర్ బ్యాగ్స్ అండి. సో ప్లాస్టిక్ అనేది నిషేధించినా కూడా చాలామంది వాడుతున్నారు కదా, కానీ ఇక్కడ మట్టుకు మనకి వీళ్ళు తెచ్చి వేసేది మొత్తం పేపర్ బ్యాగ్స్ అండి. కాకపోతే రకరకాలవి, రకరకాల సైజులు రకరకాలుగా ఉంటాయి. సో 100కి ఇంత అని ఉంటుంది వాళ్ళకి. అంటే ఇప్పుడు చిన్నవి అనుకోండి 70 రూపాయలు, పెద్దవి అనుకోండి 100 రూపీస్, ఇంకా కొంచెం పెద్దవి అనుకోండి 200, అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనకి ఇచ్చినప్పుడు వాళ్ళు చెప్తారు దీనికి ఎంత అని. సో 100కి ఎంత అని. సో ఇది పిల్లలు, పెద్దలు, జెంట్స్ ఎవరైనా చేయొచ్చు. ఇది ఏంటంటే హాలిడేస్ అప్పుడు ఇంట్లో పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు కూడా చేస్తుంటారు, నేను చాలాసార్లు చూసిన. సో ఇదంతా ఇట్లనే వస్తుంది పేపరు, జస్ట్ ఫోల్డ్ చేస్తుంది చూడండి, మీకు ఎట్లా చేయాలనేది చూపిస్తుంది ఇక్కడ. ఫెవికాల్ వాళ్ళే ఇస్తారు, వీటికి హ్యాండిల్స్ వాళ్ళే ఇస్తారు. పేపర్ బ్యాగ్స్ అనుకోవచ్చు అండి ఇవి. ఇంకా వీళ్ళకి రకరకాల అన్ని కంపెనీల నుంచి ఎలక్షన్స్ పీరియడ్లో కానీ రకరకాలు వస్తాయి. ఇదైతే ఎలక్షన్స్ అనుకుంటా, సో అవే ఇవి. ఇంకా పెద్ద పెద్ద షోరూమ్ల నుంచి కూడా వస్తుంటాయి అన్నట్టు. వాళ్ళు కంపెనీ ఎక్కడెక్కడ నుంచి ఆర్డర్ తీసుకుంటారో అవన్నీ వీళ్ళకి తీసుకొచ్చి వేస్తారు, తీసుకుపోతారు. ఎలాంటి ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదండి. మనకి నెలకు కావాలంటే నెలకి ఇస్తారంట పేమెంటు, మనకి వీక్లీ కావాలంటే వీక్లీ, ఎట్లా కావాలంటే అట్లా ఇస్తారు వాళ్ళు. ఒక బ్యాగ్ని అయితే ఎట్లా చేయాలనేది చూపిస్తున్నారు.
ఫెవికాల్, అది ఫెవికాల్ పెట్టి అతక పెట్టిరు. హ్యాండిల్స్ కూడా ఉంటాయి, అది పెట్టేస్తున్నారు రెండు. క్యారీ బ్యాగ్సే కాకపోతే మనకి పేపర్తో ఉన్నట్టు. సో నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ఎందుకంటే మనకి ప్లాస్టిక్ వాడకాన్ని ఈ విధంగానన్నా వాళ్ళు నిషేధిస్తున్నారు. ఎవరైనా బయట కూడా మనకి క్యారీ బ్యాగ్స్ రాకుండా ఇట్లా పేపర్తో వస్తే ఎంత బాగుండు అనిపిస్తుంది. ఇంకా నలుగురికి కూడా ఇది ఇట్లాంటి వర్క్ అనేది ఇంకా ఎక్కువ, అంటే ఇంకా ఎక్కువ మందికి చేసుకోవచ్చు, ఇంకా ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధిస్తే. చూడండి బ్యాగ్ అయితే తయారు చేసింది. ఇవే వస్తాయా అంటే ఇవే కాదండి, రకరకాల వస్తాయి. వాళ్ళ కంపెనీకి ఎలాంటి ఆర్డర్ వస్తే మనకు అలాంటివి తీసుకొచ్చి చేస్తారు అన్నట్టు. సో రకరకాలవి ఉంటాయి. కప్స్ కూడా అప్పుడు ఎలక్షన్స్ పీరియడ్లో ఆంధ్రప్రదేశ్ నుంచి జగన్ అన్న వాళ్ళ కప్స్ తయారు చేయడానికి ఉండే ఆర్డర్స్ అవి మిషన్ కూడా ఇక్కడ తెచ్చిపెట్టి వీళ్ళతో చేపించారు. సో బాగుంది. ఇంకా డబ్బులు అయితే ఎక్కువ సంపాదించుకునే అవకాశం. మిషన్ కూడా తీసుకొచ్చి ఇంటి దగ్గరనే ఫిట్ చేసి ఎట్లా చేయాలన్నా ట్రైనింగ్ ఇచ్చి పోయారంటే ఆలోచించండి. సో అట్లా ఉంటుంది అన్నట్టు. ఇక్కడ లోపల గేట్లో ఇంకా తయారు చేస్తున్నారండి. ఇవి కూడా చూపిస్తా చూడండి. ఇవి ఎలక్షన్ అని చెప్పాను కదా, సో ఎలక్షన్కి సంబంధించింది. ఇక్కడ అయితే బర్త్డే గిఫ్ట్ కోసము రిటర్న్ గిఫ్ట్లు ఇస్తుంటారు కదా, వాళ్ళు చేపించుకుంటున్నట్టుండ్రు ఆర్డర్ ఇచ్చి. సో వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ వేసిర్రు. అవి కూడా మీకు చూపిస్తాను. ఇట్లా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు బయటికి వెళ్ళలేరు కదా, చూడండి ఆమె పాపను చూసుకుంటూ కూడా ఆమె చేసుకుంటూ ఉంది. ఇట్లా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కానీ కొంచెం ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు బయటికి వెళ్ళలేరు కదా, సో వాళ్ళు కూడా చేసుకోవచ్చు చక్కగా. ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ఇంట్లో సండేస్ వస్తే పిల్లలు ఇంకా మా జెంట్స్ ఉంటారు కదా, వాళ్ళు కూడా చేస్తుంటారు. నేను ఎన్నోసార్లు చూస్తున్నా. ఇట్లా చిన్న పిల్లలు ఉన్న వాళ్ళైతే పిల్లల్ని చూసుకుంటూ చేసుకోవచ్చు. మీకు ఎవరికన్నా ఉపయోగపడుతుంది అనుకుంటే కామెంట్స్ చేయండి. చేస్తే నేను ఆ సార్ వాళ్ళ నంబర్ కూడా ఇస్తాను. ఇది ఎక్కడ అంటే హైదరాబాద్లోనే ఉందండి ఇది. ఇక బర్త్డే పార్టీకి వచ్చిన ఆర్డర్స్ని వీళ్ళకి తీసుకొచ్చేసారు కదా, ఇవి అవే అండి, పెద్ద సైజే ఉన్నాయి. సో వాటినైతే ఇక్కడ తను చూపిస్తుంది ఎట్లా చేయాలని. జస్ట్ ఫోల్డింగ్ చేసి ఫెవికాల్ పెట్టడమే అండి, ఎవరంటే వాళ్ళు చేసుకోవచ్చు. చూడండి ఎట్లా చేయాలనేది తను చూపిస్తుంది. సో ఇంట్లో కూర్చొని చేస్తారు ఇక్కడ వాళ్ళంతా. ఒక 10 మంది కానీ ఒక 5 మంది కానీ మనం అంటే కలిసి ఒక వీధిలో 10 మంది, అంతకంటే ఎక్కువ కావచ్చు అంతకంటే తక్కువ కావచ్చు ఉన్నారు అంటే వాళ్ళు మనకు తీసుకొచ్చి చేసేస్తారండి ఇంటి దగ్గరికి. అయితే మరి ఇవి ఎట్లా అంటే ఫస్ట్ అయితే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలండి. వాళ్ళ కంపెనీ వచ్చేసి ఇక్కడ గాంధీనగర్లో ఉంది, హైదరాబాద్లోని ఐడిపిఎల్ దగ్గర గాంధీనగర్. అక్కడికి వెళ్తే వాళ్ళు 1 వీక్ ట్రైనింగ్ ఇస్తారండి, ఫ్రీగానే ఇస్తారు, ఎలాంటి డబ్బులు అయితే తీసుకోరు. ట్రైనింగ్ ఏది ఎట్లా ప్యాక్ చేయాలి, ఏది వస్తే ఎట్లా చేయాలనేది చూపిస్తారు. వీళ్ళందరూ ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళే. ఇక దీంట్లో ఫేక్ అయితే ఏముండదండి, మనం 1 రూపీ కూడా ఖర్చు పెట్టట్లేదు. సో ఇంకా వాళ్ళని అడిగి తెలుసుకుందాం, నేను చెప్పేదానికంటే వాళ్ళు చెప్తే మీకు బాగుంటుంది.
అక్క ఇప్పుడు ఎంతమంది చేస్తారు ఇక్కడ మనకు తెలిసి?
ఏం కావాలి? మనకు తెలిసి 10 నంబర్స్ చేస్తారు.
ఇక్కడ 10 మంది చేస్తారు.
10 మంది చేస్తారు. మామూలుగా అయితే ఎవరైనా చేసుకోవచ్చు. ఒక 10 నంబర్స్ ఇక్కడ వరకు ఉన్నారు. శ్రీనివాస్ నగర్లో ఓన్లీ 10 నంబర్స్ ఉన్నారు.
ఓయ్, ఏమో ఎన్ని వచ్చినాయి నాకు?
కంపెనీ దగ్గరికి వెళ్తే ఒక 60-70 మంది ఉన్నారు కంపెనీ దగ్గర. ఎక్కడికంటే అక్కడ తీసుకొచ్చి చేస్తారు వాళ్ళు. ఎవరికి ఎంత దూరమైనా తీసుకొచ్చి ఇస్తారు వాళ్ళు.
115 15 తీసుకోవాలి.
ఎంత దూరమైనా తీసుకొచ్చి ఇస్తారు.
ఎంత దూరమైనా మనం ట్రైనింగ్కి వెళ్ళాలి వాళ్ళ దగ్గరికి. ఒక 15 రోజులు ట్రైనింగ్ పోవాలి. ఫ్రీ ట్రైనింగ్, వాళ్ళు ఏం డబ్బులు తీసుకోరు. మనకి ప్రతి ఒక్క బ్యాగు, ప్రతి ఒక్క ఐటమ్, ఏ గిఫ్ట్కైనా, పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు, ఎనీ టైం ఏ దానికైనా కూడా బ్యాగ్స్ అనేది నేర్పిస్తారు. మనం చేసుకొని వాళ్ళకి ఇవ్వచ్చు. వాళ్ళైతే తీసుకొచ్చి మనకి ఇస్తారు. ఇంత ఉంది ఏదైనా సరే మనం ఏం కొనుక్కోవద్దు. ప్రతి ఒక్క ఆల్ ఐటమ్స్, ప్రతి ఒక్క ఐటమ్స్ వాళ్ళే తెచ్చిస్తారు.
లబ్బర్లైనా గమ్మైనా అన్నీ అన్నీ ఇచ్చేస్తారు వాళ్ళు.
మనం ఇంట్లో కూర్చొని ఇంట్లో పని అయినాక ఫోల్డింగ్ చేసుకోవడం. మనం ఏంటంటే బయటికి వెళ్ళలేము కదా, మనకి బయటికి వెళ్ళిన వాళ్ళకి ఇది ఈజీ పని.
అవును.
అట్లా ఇంకెళ్తే ఎంత దూరమైనా వెళ్ళామనుకోండి, వాళ్ళు తెచ్చేయడం వరకు వాళ్ళ బాధ్యత. అంటే చేసే వాళ్ళు చేసుకోవచ్చు, రోజు 500 కూడా చేసుకోవచ్చు, అట్లా అని ఏం లేదు.
చాలా రోజుల నుంచి చేస్తారు కదా అక్క మీరు?
మేము ఇప్పుడు చేయబట్టి 7-8 ఇయర్స్ అవుతుంది.
8 సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
8 సంవత్సరాలు అయింది.
8 సంవత్సరాల నుంచి మాకు దీపావళికి బోనస్ గిట్ల ఇస్తాడు, గిఫ్ట్ ఇస్తాడు సారు.
బోనస్.
స్వీట్ బాక్స్ ఇస్తాడు.
కంపెనీలో డ్యూటీ చేసినట్టుగానే మీరు కూడా బోనస్
కంపెనీలో
అట్లనే
వస్తాయి, స్వీట్ బాక్సులు ఇస్తారు.
అన్ని ఇస్తారు.
ఇస్తారు.
పెంచడం అనేది ఒక సంవత్సరంకి ఒకసారి పెంచడము పెంచుతారు.
సంవత్సరానికి ఒకసారి పెంచుతాడు.
పెంచుతాడు.
అది రూపాయి వన్ చేసేదాన్ని బట్టి ఇష్టం ఇక.
ఇంక మనం చేసేదానికి
మేము ఏ టైం అంటే ఆ టైం చేసిస్తాం.
ఎనీ టైం ఏం లేదు.
మనకు డబ్బులు అయితే ఇస్తారు కదా, ఏం సతాయించారు కదా
ఏం లేదు మాకు.
ఎవ్రీ మంత్ శాలరీ వచ్చేస్తుంది.
నెల నెల
Every month.
Every month salary వస్తుంది. ఎప్పుడన్నా రావడం ఇది ఇట్లానే వస్తుంది, అట్లానే వస్తుంది.
ఇది ఇట్లనే వచ్చింది, దీన్ని బట్టి మంచిగా
అన్నీ వాళ్ళే ఐటమ్, ఏం చేయం మేము ఇక్కడ, అన్నీ వాళ్ళు తేవడం వరకు.
వాళ్ళు గమ్ ఇస్తారు, లబ్బర్లు ఇస్తారు.
ప్రతి ఒక్కటి గమ్ అన్నీ ఆల్ ఐటమ్.
గమ్ము లబ్బర్లు 25 25కి లబ్బర్లు వేయాలి.
25 బయట దేశం కూడా.
ఇట్లా పోతాయి. జగన్కి ఇట్లా పోయినాయి మా బ్యాగులు. జగన్ బ్యాగులు గిట్లా, జగన్ కప్స్ గిట్లా చేసినాం మేము.
జగన్ కప్స్ కూడా చేసిర్రు, చూస్తున్నారు కదా.
జగన్ కప్స్, జగన్
ఆంధ్రప్రదేశ్ కూడా ఇక్కడ ఆర్డర్ వస్తున్నాయి. సో జగన్ సంబంధించిన కప్స్ చేసిరా.
చేసాం ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా కప్స్ చేసాం, జగన్ కప్స్ చేసాం,
కప్స్ చేసినాం, బ్యాగ్స్ చేసినాం. జగన్ సీఎం జగన్ కప్స్ గిట్లా చేసినాం మేము.
సీఎంది కూడా చేసినాం.
ఆన్ దాకా పోయినాయి మావి.
ఢిల్లీ నుంచి కూడా సేమ్ బ్యాగ్స్ ఆర్డర్ తీసుకోవడం బట్టి ఇంకా వాళ్ళ కంపెనీ యొక్క ప్రతి ఒక్క కంపెనీకి వాళ్ళు వచ్చి ఏ ఆర్డర్ బ్యాగ్ ఎక్కడ దేశం నుంచి అయినా సరే బ్యాగ్ అనేది paper bag, main paper bag ఇది. మనకి ప్లాస్టిక్ అనేది యూజే లేదు, మొత్తం పేపర్ బ్యాగ్స్.
పేపర్ బ్యాగ్స్.
ఏ ఐటమ్ పేపర్ బ్యాగ్, ప్రతి ఒక్క ఐటమ్ ఉంటాయి, లోపల ఉన్నాయి ఇంకా. ఎనీ టైం ఏదైనా ప్లాస్టిక్ అనేది కలవదు మెయిన్. బయట దేశం కూడా వెళ్తాయి, ఎక్కడికంటే అక్కడికి వెళ్తాయి. బయట దేశం నుంచి కూడా ఆర్డర్లు ఇస్తారు, చేపిస్తారు.
బయట దేశం బొంబాయి,
బయట దేశం కూడా వెళ్తాయి కంపల్సరిగా.
అక్కడ
ఢిల్లీకి వెళ్తాయి. ఢిల్లీలో కూడా వీళ్ళకి ఢిల్లీ ఎగ్జిబిషన్ అయినప్పుడు కూడా వెళ్తాయి అక్కడికి.
ఢిల్లీలో ఇట్లా ఉంది.
కంపల్సరిగా తీసుకెళ్తాయి అట్లా.
ఇది ఒకటే కాదు, రకరకాల వాళ్ళ ఆర్డర్ను బట్టి మనకి రకరకాల చేస్తారు.
ఉమ్,
ఢిల్లీ నుంచి రావచ్చు, ఆంధ్రప్రదేశ్ సీఎం మన ఎవరు జగన్ కూడా వీళ్ళు కప్స్ కాంచెలు తయారు చేసిరంట.
చేసాం.
ఏదైనా అవసరం పడితే మనం మిషన్ కూడా ఇచ్చినట్టుగా తెలిసింది నాకు.
అదే కప్స్ మిషన్,
అదే కప్స్, జగన్ కప్స్
కప్స్ మీద
కప్స్ మీద చెప్పాను కదా రీసెంట్
స్టాంప్ వేసి ఇవ్వాలి.
మిషన్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టి చేపించారు మనకి.
ఆ.
చేపించారు. ఇక్కడ మేము చేసి ఇచ్చాం. చెప్తున్నా కదా, మిషన్ ఆయన ప్రింట్ అవుట్ వేసి ఇచ్చాం. జగన్ది చేసి ఇచ్చినాం. అవి కూడా వస్తాయి, కప్స్ కూడా వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి.
సో రకరకాల వస్తాయి, రకరకాల రేట్లు ఉంటుంది.
ఉమ్,
500 ఏంది, ఎక్కువ కూడా సంపాదించుకోవచ్చు, ఓపిక ఉండాలి.
చేసుకోవచ్చు.
కానీ ఇంట్లో కూర్చొని
కప్స్ ఉన్నాయి అనుకుంటా. అను కప్పు ఉందా ఇంట్లో?
ఇట్లా సంపాదించుకోవచ్చు. మీకు ఎవరికన్నా మీకు ఇట్లా కావాలి, ఈ మన అంటే ఒక వీధిలో ఒక ఏరియాలో ఒక 10-20 మంది ఉన్నారంటే చక్కగా పోయి నేర్చుకున్నారంటే మనం ఇంట్లోనే ఉంటే మంచిగా తీసుకొచ్చి వేస్తారు వాళ్ళు, వేస్తారు మంచిగా.
ఉమ్, నేర్చుకుంటారు, వేస్తారు, ఖచ్చితంగా వేస్తారు కంపల్సరిగా. ఒక 10 నెంబర్స్ అయితే చాలండి బ్యాచ్. ఒక 10 మంది అయితే చాలు, ఒక 5 నెంబర్స్ ఉన్నా చాలు.
ఒక 10 మంది అయితే చాలంట.
10 నెంబర్స్ 5 నెంబర్స్ ఉన్నా కూడా వేసిస్తారు కంపల్సరిగా. సార్ వాళ్ళైతే ఎటువంటి ప్రాబ్లం ఉండదు మాకు ఉండడం వల్ల, చేయడం వల్ల మంచి టైం పాస్ చేస్తారు, ఏం ప్రాబ్లం లేదు.
Thanks అక్క, అడంగా నన్ను చెప్పిర్రు.
ఓకే ఓకే.
మీ అందరికీ యూజ్ అవుతుందనే అక్క ఎప్పటి నుండో వీడియో తీద్దాం అనుకుంటున్నా. మా ఇంటి పక్క వీధిలోనే ఉంటారు, కానీ నాకు ఈరోజు డ్యూటీ చేయడం
అవును.
మా ఇంటికి ఇట్ట వచ్చి అంటది, చేద్దాం చేద్దామని చెయ్యలేదు.
వల్ల అనుకుంటా అనుకుంటా
అవునులేండి.
ఈరోజు చేస్తా. ఇక్కడ చాలా మంది మనకు తెలిసిన వాళ్ళే, ఎప్పుడు అనుకుంటా వీడియో చేసి చెప్పాలి ఎవరికైనా నలుగురికి యూజ్ అవుతుందని.
ఆ, ఓకే ఓకే. అవును.
ఈ రోజు అయితే కుదిరింది మీకు చెప్పనీకి.
ఓకే. ఓకే అండి, thank you.